నమస్కరిస్తూ నిన్నటి రోజున ఒక ప్రెస్ మీటింగ్ జరిగింది. ఏమయ్యా అంటే ఎవరినో అరెస్ట్ చేసారట. అరెస్ట్ అనేది ఎందుకు చేస్తారు? చట్టపరంగా ఏదైతే ఉంటే, చట్టపరంగా ఏదైనా లొసుగులు ఉన్నట్టయితే దాన్ని చూసుకొని చట్టము తన పని తను చేసుకుంటూ పోతుంటుంది. ఇంకోటి, మహేందర్ రెడ్డి గారికి ఆదిశీనన్న గారికి ఇది ఏదో కేసు కూర్చునబెట్టి చేసినట్టు. అసలు ఇది ఒక ప్రశ్న కాదు, ఇది ఒక సమస్య కాదు. వాళ్ళకు చాలా రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, జిల్లా సమస్యలు ఉన్నాయి, 36 సమస్యలు ఉన్నాయి. అసలు ఏందని దీన్ని పట్టుకొని ఏడవడం వాళ్ళకి ఏమవసరం? ఇది ఏంది అసలు? ఈ అరెస్ట్ అయిన వ్యక్తి ఏంది? అరెస్ట్ అయిన వ్యక్తి గురించి ఎవరు అడిగినా సిరిసిల్లలో ఏం చేస్తాడు అంటే ఎవరైనా చెప్తారు. దాని గురించి కూడా కావాలదాకా అవసరమా? పోతే ఇలా గౌరవ కలెక్టర్ గారు లాగారు. అసలు మీ బుద్ధి ఏంటంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క అధికారిని ఉపయోగించుకొని, డీజీపీ గారి నుంచి ఉపయోగించుకొని ఒక కండువా కప్పకుండా మొత్తం పనులు చేయించుకున్నటువంటి గుణం మీది. కాబట్టి ఎప్పటికీ మీకు అవే జ్ఞాపకాలు వస్తుంటాయి. కానీ మా నాయకులకు అలాంటి అలవాటు లేదు. గౌరవ మహేందర్ రెడ్డి అన్న గారికి, మా విప్ అయినటువంటి సీనన్న గారికి జిల్లా వ్యాప్తంగా గడిచిన 10.5 సంవత్సరాల నుంచి ఏమేమి జరగలేదు. ఆ పనులు చేయడానికి వాళ్ళకు చాలా సమయం సరిపోతలేదు ఇవన్నీ వెతకడానికి. కానీ మీరు ఏదో ఏదో కొంపలు అంటుకున్నట్టు, ఏమో జరిగినట్టు, ఏమో అరెస్ట్ చేసి పరిపాట లేకుండా పరిపెట్టుకున్నట్టు మీకు అవన్నీ బంద్ చేయరు. ఇంకోటి, మీరు అసలు ప్రెస్ మీట్ పెట్టి బంద్ చేయరు. ఎందుకంటే మేము 7 సంవత్సరాలు చూసి 2.5 సంవత్సరాల ముందర దుకాణం పెట్టినాం మా రేవంత్ రెడ్డి గారి గిట్ట. మీరు ఇంకా ఆగురు, ఇంకో 2-3 సంవత్సరాలు ఆగినాక మన లొసుకులు పొసుకులు ఉంటే అప్పుడు స్టార్ట్ చేయండి మీరు ప్రెస్ మీట్లు, తప్పులు ఒప్పులు. అరే మీకు ఒక తిరిగి చెప్తున్నాం, ఏమైనా సూచనలు అంటే ఈరని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడి అధికారులను గుంజి, కలెక్టర్ గారు గౌరవమైనటువంటి పదవులు ఉంటాడు, వారికి రాజకీయాలకు అతీతంగా ఉంటారు. కలెక్టర్ గారిని వీళ్ళకు లాగకుండ్రి. ఎందుకంటే మీ గుణం ఇదివరకు ఐపీఎస్ ఐఏఎస్లను వాడుకున్నటువంటి గుణం డీజీపీ గారి నుంచి వాడుకున్నారు. వాడు బంద్ చేయండి, బంద్ చేసి సబ్జెక్ట్ ఇంట్లో కూర్చుండ్రి. జరిగిన దాని గురించి చింతించకుండా ఇంట్లో ఉండదు.
కాంగ్రెస్ టౌన్ అధ్యక్షులు ప్రకాష్ అన్న ఆధ్వర్యంలో మరి నిన్న జరిగినటువంటి ఏదైతే పత్రిక విలేకరులతో మాట్లాడినటువంటి మాటలు ఏవైతున్నాయో అవన్నీ కూడా బోకస్ అయినటువంటి మాటలు. ఎందుకంటే వారు కూడా మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం లేనప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమందిని ఏమేమి చేసిండ్రో మీకు తెలుసు. మేము ఎప్పుడన్నా అట్లా వాడుకునే రోజులు ఎప్పుడన్నా కనబడ్డాయా? ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి. ప్రభుత్వం వచ్చిన సుంది ఎప్పుడన్నా ఎవరినన్నా మేము అరాచకం చేసినామా, ఎవరైనా భూములలో గుంజుకున్నామా, ఏం చేసినాం? మీ అందులో ఉన్నారు, అప్పుడు గుంజుకున్న వాళ్ళు మీ అందులోనే ఉన్నారు, వాళ్ళ ఫ్రాడ్ చేసిన వాళ్ళు మీ అందులోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ అందరిని ఒక్కొక్కరిని మేము అక్కిస్తాము, ఇడిచిపెట్టాము, ఎవరిని ఇడిచిపెట్టేది లేదు. మీ అందరికీ అదే అవుతుంది. ఇక నేను 3 సంవత్సరాల క్రితమే ఈ ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయిందో వీళ్ళ క్రషర్ ఎక్కడైతుందో ఆ 3 సంవత్సరాల క్రితమే నేను స్టేట్మెంట్ ఇచ్చొచ్చిన. ఇక్కడ జరుగుతున్న అన్నీ కూడా ఏవైతే భూమి తీసుకున్నవి కూడా ఇలీగల్గా ఉన్నాయి కాబట్టి మీరు దీని మీద వెంటనే అప్పటి కలెక్టర్ గారికి కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎస్పీ గారికి అందరికి కూడా నేను కోరుకోవడం జరిగింది. అప్పుడు కూడా ఎవరు కూడా ఆయనను ముట్టుకోలేదు. ఎందుకంటే నేను చేసినటువంటి కార్యక్రమంలో నేను చేసింది మా ఎస్సీల ఇండ్లకు అక్కడ ఉన్నటువంటి ఎస్సీల ఇండ్లు ఉన్నాయి, ఆ ఇండ్లు అన్నిటికీ కర్రలు వాసినాయి కాబట్టి వాళ్ళందరూ వచ్చి నన్ను తీసుకుపోతే చూసి అది ఇచ్చిన, ఇది ఇల్లీగల్గా నడుస్తుంది కాబట్టి దీన్ని ఎంబడే మూసేయాలని చెప్పడం జరిగింది. అప్పుడే 3 ఏళ్ల కిందనే, ఇప్పటిదాకా కాదు. అక్కడ నుంచి వచ్చినటువంటి వెహికల్ మీద వచ్చినటువంటి ఎవరైతే ప్రయాణికులలో వాళ్ళు కూడా కొంతమంది ఆ దుబ్బకు ఆ బూడిది ఏదైతే ఉంటుందో ఆ డస్ట్కు, ఆ డస్ట్ కళ్ళల వాడి కూడా ఒక ఇద్దరు ముగ్గురు అక్కడ యాక్సిడెంట్ అవడం జరిగింది. కాబట్టి దాని మీదనే నేను పోయి ఇవ్వడం జరిగింది. మీరు తీసుకున్న భూమి ఎంత, మీరు ఇప్పుడు చేసిన భూమి ఎంత, దాని మీద గవర్నమెంట్ చూసుకోదా? చూసుకుంటుంది. దాన్ని గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకుంటుంది. మాకేం అవసరం ఉంది కింద నిన్ను పట్టిస్తేందుకు? కేకే మహేందర్ రెడ్డి, ఆ శ్రీనివాస్ కాక అవసరం లేదు, మేమున్నాం ఈడ, మేమే చేస్తాం. వాళ్ళతో మాతో కానినాడు వాళ్ళను తీస్తాం, కానీ మేము ఇక్కడ ఉన్న వాళ్ళ గాళ్ళు అచ్చుడు అవసరమే లేదు. వాళ్ళకు అసొంటి చేతికి తలగనీయం, మేమే చేస్తాం ఆ పని. మీరు చేసిన ఎవరెవరైతే ఏమేమి లొసుకులు చేసిండ్రో, ఎవరెవరి దగ్గర ఏమేం చేసిండ్రో అతి త్వరలో మీ భూ కుంభకోణం బయటకు తీసే రోజులు ఆసన్నమైనవి. డబుల్ బెడ్రూమ్లలో కూడా అవకతవకలు జరిగినాయి అంటుండ్రు. ఆ అవకతవకలు కూడా బయటకు తీస్తాం. మీరు ఏమనుకుంటుండ్రు, డబల్ బెడ్రూములు, మా డబుల్ బెడ్రూములు మీకు నేను 5 నెలల సుంది అక్కడ ఉన్న 5 నెలల సుంది డ్రాలు తీసినప్పుడు నేను ఎప్పుడైతే లేనో ఆ లేనప్పుడే డ్రా తీయడం జరిగింది. వాళ్ళు ఏమంటారు, నువ్వు ఉన్నప్పుడు నేనున్నప్పుడు తీయనిస్తానా అని చెప్పడం జరిగింది. దాని మీద ఆడడం జరిగింది. నేను ఒకనాడు బయటకు వచ్చి ఎవరో అత్తే మాట్లాడుతున్నా, నేను అంతవరకు తీసేసింది. కాబట్టి అది ఇలీగల్. మాకు మేము ఎవరైతే ఎస్సీలో ఉన్నామో అప్పుడు ఇచ్చినటువంటి మాట కేటీఆర్ గారు డబల్ బెడ్రూమ్లు అన్నీ మీకే ఇస్తామని అన్నారు. ఈ మనం చెప్పినాం కానీ మేము కాగితం రాసిచ్చినామా, లెటర్ ఉందా? లెటర్ ఇస్తారు. ఒక మంత్రి మాట్లాడితే లెటర్ కాదు, అది అయినట్టే అనుకోవాలి. కాబట్టి మేము దాని మీదనే ఉన్నాం తప్ప అది దేని మీద లేదు. పిచ్చి పిచ్చి గిసొంటి దొంగలను ఇలా దొరలకు మేము అడ్జస్ట్ కాదు. ఆ దొంగ దొంగనే, నీకు తెలియదా? ఆ దొంగ పేరు చెప్తలేడు కానీ నేను చెప్తున్నా, ఆ రామ్మోహన్ అంటాడు దొంగ, అన్నీ ఇసుక కుంభకోణం, భూముల కుంభకోణం చేసినటువంటి వ్యక్తి అవుతాడు. ఇప్పుడు కాకుంటే రేపు నేను కూడా చేస్తే, నేను ఇయ్యాల కాకుంటే రేపు కూడా నేను కూడా అవుతా. కాబట్టి జాగ్రత్త. మా కేకే మహేందర్ రెడ్డి గారిని కానీ ఆ శ్రీనివాస్ గారు కానీ ఇలా దించద్దు, ఇలా ఆయనకు బురద పూసే ప్రయత్నం చేస్తే మర్యాద దక్కదని చెప్పి తెలియజేస్తాను.
నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులంతా వాళ్ళ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి సిరిసిల్లలో వాళ్ళ నాయకుడిని, ఒక నాయకుడిని అరెస్ట్ చేసిండ్రు. ఇది కాంగ్రెస్ పార్టీ కుట్ర, ఇది రేవంత్ రెడ్డి గారి కుట్ర, ఇది మహేందర్ రెడ్డి గారి కుట్ర అని చెప్పి మాట్లాడడం జరిగింది. సిరిసిల్లలో ఆయన అరెస్టుకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. చట్టం దాని పని అది చేసుకుంటూ పోతారు. సిరిసిల్ల పట్టణంలో రోజు పదుల పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో అరెస్టులు జరుగుతూ ఉంటాయి. అవన్నిటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉండదు. ఎవరు తప్పు చేసిండ్రో వారిని పోలీస్ అధికారులు కానీ చట్టం కానీ అరెస్ట్ చేస్తుంది. దానికి కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టడం ఎంతవరకు సమంజసం? ఇది వాళ్ళలాగా గత ప్రభుత్వంలో అధికారులను వాడుకున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు కూడా అధికారులను వాడుకోదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా స్వేచ్ఛగా పనిచేస్తున్నారు. ఇలా తొత్తుగా వ్యవహరిస్తున్నారంటే గతంలో 10 సంవత్సరాలు అధికారులందరికీ కనుసంధానంలో సంతకం పెట్టమంటే సంతకం పెట్టినటువంటి అధికారులు దానికి అలవాటు పడి రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు అందరూ కూడా టీఆర్ఎస్ నాయకుల్లాగా, ఒక కండువలేని నాయకుల్లాగా పనిచేసినటువంటి అలవాటుతోటి వాళ్ళకు కొంచెం మతి భ్రమించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడమే సిగ్గుచేటు. మరి ఎవరి మీద ప్రెస్ మీట్ పెడుతున్నారు, ఎవరిని అరెస్ట్ చేసిందని పెడుతున్నారు? దీనికి మహేందర్ రెడ్డికి, ఆది శ్రీనివాస్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం? సిరిసిల్ల కింది మీద అయినట్టు, సిరిసిల్ల మొత్తం ఆగమైనట్టు టీఆర్ఎస్ పార్టీని వీక్ చేస్తున్నమాట. ఏంటిది టీఆర్ఎస్ పార్టీని వీక్ చేయడం? మీ ప్రభుత్వం పోయింది, ఇంకా 4 సంవత్సరాలు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మిమ్మల్ని వీక్ చేయడం ఏమైంది? ఒక నాయకుడిని అరెస్ట్ చేస్తే మీ నాయకుడు తప్పు చేసిండు, అరెస్ట్ అయిండు. ఇంకో నాయకుడు తప్పు చేస్తాడు, అరెస్ట్ అవుతాడు. మా కాంగ్రెస్ పార్టీలో కూడా తప్పు చేస్తే అరెస్ట్ అవుతాం. ఇది సెక్యులర్ పార్టీ, దీనిలో వ్యక్తులకు ప్రాధాన్యత ఉండదు. ఇది తప్పు జరిగితే తప్పకుండా అరెస్ట్ చేస్తారు. కాబట్టి మీలాగా టీఆర్ఎస్ వాళ్ళ అధికారులందరూ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం తొత్తులాగా వ్యవహరించారు. కాబట్టి మీ అలవాటు మీ ఇంటికి అదే ఆలోచనలో మీరు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ప్రెస్ మీట్ పెట్టి మానుకోండి. మీరు అందరూ కూడా ప్రెస్ మీట్ పెడితే సిరిసిల్ల ప్రజలు నిన్నటి రోజున నవ్విండ్రు అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎవరి కోసం మాట్లాడుతుండ్రు, దేనికోసం మాట్లాడుతుండ్రు అనేది మీకు మీ ఆత్మవిమర్శన చేసుకోవాలి తప్ప ఎదురుగా కూర్చొని మొత్తం టోటల్ కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యల, ఈయన తర్వాత ఇంకెవరు, ఈయన ఇంకోళ్ళ తర్వాత ఇంకెవరు అంటే తప్పు చేస్తే ఎవరైనా జైలుకు పోతారు.
ఇది పక్కా. కాంగ్రెస్ పార్టీలో అందరికీ ఒకటే రకమైనటువంటి శిక్ష ఉంటుంది. ఏ పార్టీని చూసే అటువంటి పరిస్థితి లేదు. టీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, ఎవరైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. దయచేసి ఇంకొకసారి బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఆలోచించుకొని ప్రెస్ మీట్ పెట్టండి అని మీ కాంగ్రెస్ పార్టీ నుంచి హితవు పలుకుతూ, దీన్ని మేము మరొకసారి కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్య అంటే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి అరెస్ట్ అయినటువంటి ఆ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తెలియజేస్తాం.
మేమేమంటున్నామంటే పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాం. ఏం కోరుతున్నాము? ఆయన 3 రోజులు కస్టడీకి తీసుకోవాలని కోరుతున్నాం. కస్టడీకి తీసుకుంటే ఆయన చేసిన దొంగతనం, భూములు ఎక్కడెక్కడ కబ్జా చేసిండు, ఇప్పుడు ఎమ్మెల్యే కాంప్ ఆఫీస్ పక్క పొంటి మున్సిపల్ ల్యాండ్ కబ్జా చేసిండు, మశాన వాటిక పొంటి కబ్జా చేసిండు, అవన్నీ బయటపడతాయి. 3 రోజులు దయచేసి పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాం. 3 రోజులు కస్టడీకి తీసుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పక్షాన కోరడం జరుగుతుంది. 3 రోజులు కస్టడీ తీసుకోవాలని కోరుతున్నాము. నన్ను కూడా పరిచయం చేసిండు మున్సిపల్ నేను కౌన్సిలర్గా ఉన్నా, ఎన్ని కబ్జాలు చేసిండు అన్ని నాకు తెలుసు. ఆయన బొల్లి రామ్మోహన్ అనే వ్యక్తి అన్ని తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. 3 రోజులు దయచేసి పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాము. 3 రోజులు కస్టడీ తీసుకోవాలని కోరుతున్నాం.